భూమిపై మనుషులు పెరగడం మొదలుపెట్టి వారికి కుమార్తెలు పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు అందంగా ఉన్నారని చూసి తమకు నచ్చిన వారిని భార్యలుగా చేసుకున్నారు. ప్రభువు ఇలా అన్నాడు, నా ఆత్మ మానవులతో ఎప్పటికీ ఉండదు, ఎందుకంటే వారు చెడిపోయారు. వారి రోజులు 120 సంవత్సరాలు ఉంటాయి. ఆ రోజుల్లో నెఫిలింలు భూమిపై ఉన్నారు. ఆ తర్వాత కూడా దేవుని కుమారులు మానవుల కుమార్తెల వద్దకు వెళ్లి వారితో పిల్లలను కన్నారు. మానవాళి దుష్టత్వం గొప్పదని, వారి హృదయాల ప్రతి కోరిక అన్ని సమయాలలో చెడుగా ఉందని ప్రభువు చూశాడు. భూమిపై మానవాళిని సృష్టించినందుకు ప్రభువు చింతించాడు మరియు అతను దుఃఖించాడు. కాబట్టి ప్రభువు ఇలా అన్నాడు, నేను సృష్టించిన మానవాళిని భూమి ముఖం నుండి తుడిచివేస్తాను. మానవుల నుండి జంతువుల వరకు, నేలపై కదిలే జీవుల నుండి ఆకాశ పక్షుల వరకు ప్రతి ఒక్కరిని నేను వారిని చేసినందుకు నేను చింతిస్తున్నాను. ఇది మహా జలప్రళయానికి ముందు మానవాళికి దేవుడు చేసిన హెచ్చరిక కథ. నోవహు ఓడ కథను మనం అన్వేషిస్తున్నప్పుడు తదుపరిసారి మాతో చేరండి. ధన్యవాదాలు. చూడటం మరిన్నింటి కోసం సబ్స్క్రైబ్ చేయండి.